Welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా? పెసరపప్పుతో చేసిన dosa అండి. పెసలు మనకి ఎక్కువసేపు నానతాయి, టైం లేదు అనుకునే వాళ్ళు ఇలా పొట్టు లేని పెసరపప్పుని చూడండి, చాలా త్వరగా నానిపోతాయి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది breakfast గా దోశల్లాగా కానివ్వండి, మరి స్నాక్గా కావాలనుకుంటే పునుగుల్లాగా కానివ్వండి, ఎలా అయినా వేసుకోవచ్చు. చూడండి, చాలా చక్కగా వచ్చేసినాయి ఇక్కడ నాకు. నేనైతే ఇక్కడ అల్లం చట్నీ కాంబినేషన్తో వాడుతున్నాను. మీరు కావాలంటే పల్లీ చట్నీ లేదా కొబ్బరి చట్నీ, కొబ్బరి కారం ఏదైనా కూడా దీంట్లోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. మంచి హెల్దీ food కూడా, ఎండాకాలంలో మనకి మంచి చలవ చేసే food కూడా. మరి ఇంగ్రీడియంట్స్ ఎలాగో ఎంత తక్కువ టైంలో అయిపోతుందో చూద్దామా. ఈరోజు అయితే ఇక్కడ పొట్టు పెసలు కాకుండా పెసరపప్పుతో dosa కోసం అండి. ఇక్కడ నేను పెసరపప్పు తీసుకున్నాను. నేనైతే ఇక్కడ 2 కప్పుల వరకు పెసరపప్పు తీసుకున్నాను. ఇవి 2 గంటల ముందే నానబెట్టుకున్నానండి. ఇవి 2 గంటలు నానితే చాలు, మనకి చక్కగా పిండి అయితే మెత్తగా వచ్చేస్తుంది. చూసారా, బద్దగా అయిపోతుంది. ఇందులోకి బియ్యం వేయలేదు. బియ్యం నేను పొడి బియ్య పిండిగా వేస్తున్నాను. బియ్యం వేస్తే ఎక్కువసేపు నానాలి కాబట్టి బియ్య పిండిని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇవన్నీ 2 సార్లు కడిగి పెట్టుకున్నాను. వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. దీనికి ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు గ్రైండ్ చేయడానికి. మనకి మినప్పప్పుకు వేసినంత వాటర్ కూడా దీంట్లోకి అవసరం లేదు గ్రైండ్ చేసేటప్పుడు. ఇందులోనే ఒక 1 ఇంచ్ వరకు అల్లం ముక్క, అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. దీంతో పాటుగా బియ్యపిండి వచ్చేసి ఒక పావు కప్పు వరకు వేసుకుంటున్నానండి ఇక్కడ. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేస్తున్నాను ఇందులోకి. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పిండి అంతా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇదంతా కూడా ఈ బౌల్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ఇందులోకి dosa పైన వేయటానికి ఉల్లిపాయలు అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసుకున్నానండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అయితే పిండిలో వేసేసాను కాబట్టి పిండిలో వేయకపోతే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు మీరు కూడా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి dosa పెనం పెట్టుకున్నాను. ఇక్కడ పెనం అంతా హీట్ అయిన తర్వాత దీని మీదకి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపిండిని వేసేసుకొని దోశలాగా తిప్పుకుంటున్నాను. Dosa తిప్పేటప్పుడు మాత్రం స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుంటే మనకి చక్కగా dosa ఎక్కడా మధ్యలో లెగవకుండా ఉంటుందండి. పలచగా తిప్పుకున్నాను. ఇక్కడ హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను మళ్ళీ. ఇప్పుడు వెంటనే ఉల్లిపాయలు కొంచెం అక్కడక్కడ వేస్తున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర.
Dosa చక్కగా కలర్ మారే వరకు ఉంచాలి. ఇక్కడ చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను కొద్దిగా. మామూలుగా మినపదోసకి వేసినట్లుగానేనండి ఆయిల్ కూడా. ఇక్కడ ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేస్తే dosa కతుక్కుపోయినట్లుగా అవుతుంది. చుట్టుపక్కల కొంచెం ఇలా కదిలిస్తూ ఉంటే సరిపోతుంది, dosa చక్కగా పైకి లేసిపోతుంది. ఇంకో 2 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. కొంచెం కలర్ మారాలి కింద లైన్. మీకు ఈ ప్లేస్లో ఉప్మా, ఉల్లిపాయల బదులుగా ఉప్మా కూడా పెట్టుకోవచ్చు అండి. బొంబాయి రవ్వతో చేసిన ఉప్మా కూడా పెట్టుకోవచ్చు, అది కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి చక్కగా కలర్ మారిపోతుంది dosa అంతా. ఇక్కడ నేను రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. పొట్టు పెసలు ఎక్కువసేపు నానతాయి అనుకునే వాళ్ళు ఇలా పెసరపప్పును నానబెట్టుకోండి, తొందరగా నానిపోతాయి. రెండో వైపుకి టర్న్ చేసుకొని dosa సర్వ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారు కదా, pesarattu రెడీ అయిపోయింది. చాలా చక్కగా వచ్చేసింది. నేనైతే 2 వేసేసాను ఇక్కడ. మిగిలిన పిండి అందరితో కూడా ఇలాగే వేసుకోవాలి. దీంట్లోకి నేనైతే ఇక్కడ అల్లం చట్నీ కాంబినేషన్ వాడుతున్నానండి. మీరు పల్లీ చట్నీ అలాగే కొబ్బరి చట్నీ ఏదైనా సరే చాలా చాలా సూపర్గా ఉంటుంది. టమాటో చట్నీ కూడా దీని కాంబినేషన్ సూపర్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. pesarattu మంచి హెల్దీ అండి. అంతేకాదు ఎండాకాలంలో మనకి చలువ చేస్తుంది కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.